నమస్తే అండి, నేను రజాక్. ఈ వీడియో చేయాలంటే నిజంగా బాధగా ఉంది. ఎందుకంటే మన రాష్ట్రం డెవలప్ అవుతూ ఉంటే తోటి రాజకీయ నాయకులు, తోటి పార్టీలే దానికి వెనకడుగు వేస్తున్నాయంటే ఏ విధంగా చూడాలో అర్థం కావట్లేదు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే బనకచర్ల ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు కనుక కంప్లీట్ అయితే కనుక రాయలసీమ ప్రాంత ప్రజలు నీటి బాధలతో బాధపడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వాళ్ళ జీవితాల్లో భవిష్యత్తులో ఉండవు. సముద్రంలో ఉట్టి పుణ్యాన్ని కలిసిపోతున్నటువంటి నీటిని ఒడిసి పట్టుకొని దాన్ని బనకచర్ల దాకా తీసుకెళ్తే కనుక రాయలసీమ ప్రాంత ప్రజలు పంటలు పచ్చధనంతో వర్ధిల్లుతూ ఉంటాయి. కానీ తెలంగాణ రాజకీయ పార్టీలు, ప్రజలు కాదు, తెలంగాణ ప్రజానికం కాదు, తెలంగాణ రాజకీయ పార్టీలు, మరి ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ దీని మీద ఏ స్థాయిలో రాజకీయం చేసిందో మనందరికీ కూడా తెలిసిందే. కానీ ఆంధ్రాలో ఉన్నటువంటి పార్టీలన్నీ కలిసికట్టుగా వాళ్ళ మీద యుద్ధం ఏం చేయాల. టీడీపీ పార్టీ అపోజ్ చేసింది, జనసేన పార్టీ అపోజ్ చేసింది, బీజేపీ పార్టీ సైలెంట్గా ఎలా ఉంది. అసలు వైసీపీ అయితే పెద్ద గొంతు కూడా ఎత్తలేదు ఇక్కడ. మన రాష్ట్ర ప్రయోజనాలు మనకు ముఖ్యం, రాజకీయాలు సెకండరీ. ఈరోజు వింతేంటో చెప్తా చూడండి. ఏపీ ప్రభుత్వం మారిపోతుంది, ఒప్పందాలు వద్దు అంటూ సింగపూర్కి మెయిల్స్ పంపించినారంట కొంతమంది ప్రబుద్ధులు. చెప్పేది ఏంటంటే అమరావతిలో రాజధాని కట్టడం వల్ల ఉపయోగం లేదు, అదంతా కూడా అక్కడ ఉండే చెరువు, చేపల చెరువులు, ఆ చేపల చెరువుల్లో కేవలం చేపలు మాత్రం ఉంటే తప్ప అక్కడ మనుషులు ఉండరు, అది వరదలు వస్తే కొట్టుకుపోయేటటువంటి ప్రాంతం అని గత కొన్నేళ్లుగా ప్రచారం చేస్తూ వచ్చినారు. ఇటీవల కూడా కేతిరెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగింది, మనందరికి కూడా తెలిసింది. కట్ చేస్తే వివిధ అభివృద్ధి పనులకు గాను, ఆంధ్ర రాష్ట్ర డెవలప్మెంట్కి గాను చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి కావచ్చు, అదేవిధంగా డెవలప్మెంట్ శాఖ మంత్రులు కావచ్చు, వీళ్ళంతా కూడా వెళ్ళినారు, సింగపూర్ వెళ్ళినారు. వెళ్ళి అక్కడ అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో మాట్లాడి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి డెవలప్మెంట్స్కి సంబంధించి పెట్టుబడులకు సంబంధించి మాట్లాడుతూ ఉంటే, మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టొద్దు, దానివల్ల ఉపయోగం లేదు, ఎందుకంటే ప్రభుత్వం మారుతుంది, మేము అక్కడ డెవలప్ చెయ్యం అనే విధంగా మెయిల్స్ వెళ్ళినటువంటి పరిస్థితి. ఏపీలో కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చి ఏడాది దాటింది, ప్రస్తుతం రెండో ఏడాది కొనసాగుతుంది. అయితే ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వాలు మారుతున్న ఏపీలో ఈసారి కూడా అదే ట్రెండ్ కొనసాగబోతుందనే చర్చలు విపక్షాలు తెరపైకి తెస్తూ ఉంటాయి. అయితే సీఎం చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు తాజాగా సింగపూర్ పర్యటనలో ఉండగా అక్కడి ప్రభుత్వానికి ఇదే అంశంపై ఒక మెయిల్ అయితే వెళ్ళిందట. దీంతో అక్కడ ప్రభుత్వం చంద్రబాబు గారిని, లోకేష్ గారిని ఆరా తీసినట్టు తెలిసింది. ఏకంగా ఎంత అవమానం చూడండి. మన బొక్కలో మనం ఏదైనా ఉంటే మనం ఇక్కడ తేల్చుకోవాలి. ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఇది పరాయి దేశంలోకి వెళ్ళి వాళ్ళ ముందు అబాస్ పాలవడం కరెక్టా?
నిజంగా మనకి మనకి గత ఐదు సంవత్సరాల పాటు రాజధాని లేదని చెప్పేసి ప్రతి ఒక్కడు స్టాండప్ కమెడియన్లు కామెడీ చేసినటువంటి పరిస్థితి మన రాష్ట్రానికి సంబంధించి. సరే, ఒక ఒక రాజధాని అనుకున్నాం, దాని నిర్మాణం జరుగుతూ ఉంది, సెంటర్ ప్లేస్లో ఉంది, నదికి పక్కన ఉంది. రెండు రాజ రెండు రా జిల్లా రెండు జిల్లాలు ఏవైతే ఉన్నాయో, కృష్ణా జిల్లా కావచ్చు, గుంటూరు జిల్లా, అవి ఉమ్మడి జిల్లాల గురించి చెప్తున్నప్పుడు మళ్ళీ ఎన్టీఆర్ అయింది, అది అది అంతా అయిందిలే కానీ, సో రెండు జిల్లాల మధ్యలో ఒక ప్రాంతాన్ని తీసుకొచ్చి దాన్ని అత్యద్భుతంగా డెవలప్ చేసే విధంగా ఫ్యూచర్కి ఒక యాభై సంవత్సరాల తర్వాత ఫ్యూచరిస్టిక్ సిటీ ఎలా ఉండాలో దాన్ని ఆ విధంగా రూపొందుతూ ఉంటే కాదు, దాన్ని చంపేద్దాం. గతంలో అమరావతి రాజధాని నిర్మాణం కోసం ఏపీకి వచ్చి సింగపూర్ కన్సల్ట్ కన్సార్టియం చేతులు కాల్చుకుంది. అప్పట్లో చంద్రబాబు గారి ప్రభుత్వం సింగపూర్ కన్సార్టియాన్ని కోర్ క్యాపిటల్ నిర్మాణంలో భాగస్వామ్యం చేసింది. అయితే ఆ తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం అమరావతి స్థానంలో మూడు రాజధానులు తీసుకురావడంతో చేసేది లేక సింగపూర్ కన్సార్టియం ఒప్పందాన్ని రద్దు చేసుకుంది. దీంతో మరోసారి రాజధాని నిర్మాణానికి ముందుకు రాలేమంటూ వాళ్ళు చెప్పకనే చెప్పేసినారు. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు సింగపూర్ సంబంధించినటువంటి ప్రతినిధుల్ని ఆంధ్రాలో కోర్ క్యాపిటల్ డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి తీసుకొస్తే, ఈ మన రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ పోయింది కదా, అప్పుడు చెట్లు మొక్కలు విపరీతంగా పెరిగిపోయినాయి కదా, దాన్ని పట్టించుకోకపోగా అక్కడ ఒక రాయి వేయకపోగా దాని డెవలప్మెంట్ గాలికి వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోయినారు, ఎందుకు ఇక్కడ నష్టపోవడం ఎందుకని చెప్పేసి. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి సింగపూర్ వెళ్ళి మనం డెవలప్ చేద్దాం, మన గవర్నమెంట్ వస్తుంది, నెక్స్ట్ గవర్నమెంట్ కూడా మనదే అంటే వాళ్ళు మేము రాలేమని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో సింగపూర్ సంస్థల్ని రాజధాని నిర్మాణానికి రా కాకపోయినా ఆ ప్రాంతంలో ఇతర సంస్థలు ప్రభుత్వ నిర్మాణాల్లో వాడుకునేలా ఒప్పందాలు చేసుకునేందుకు చంద్రబాబు గారు, లోకేష్ గారు అక్కడ పర్యటనలు చేయడం జరిగింది. అంటే మన రాష్ట్రం మీద మనం చేసినటువంటి పనులకు గాను అంత నమ్మకం ఉంచిందనమాట. జగన్మోహన్ రెడ్డి గారు కనుక అమరావతి రాజధాని డెవలప్మెంట్ చేస్తుంటే కనుక నిజంగా ఆయన ఓడి ఓటమి పాలు అయి ఉండేవాడు కాదేమో ఇంత దారుణంగా. ఒకవేళ అయ్యి ఉండొచ్చాము కానీ మరి ఇంత దారుణమైన ఓటమి రా వచ్చుండేది కాదు ఆయనకి. ఎందుకంటే ఆయన ఒకటే పెట్టుకున్నారు, ఎందుకో తెలియదు, మూడు రాజధానులు అన్నారు, ఒక్క చోట కూడా అనుకున్నంత స్థాయిలో డెవలప్మెంట్ జరగలేదు, డెవలప్ కాలేదు, ఉద్యోగ కల్పనది కాలేదు, కంపెనీస్ తీసుకురాలేదు. మీరు చూడండి, టీసీఎస్ని తీసుకొచ్చినారు, కాగ్నిజెంట్ని తీసుకొచ్చినారు, రేపు మాపు మరి కొన్ని రాబోతున్నాయి, ఆయిల్ రిఫైనరీస్ని తీసుకొస్తున్నారు. సంగతి లోకేష్ పర్యటించినారు. ఈ సమయంలో ఏపీ నుంచి మురళీకృష్ణ అనే వ్యక్తి నుంచి సింగపూర్ ప్రభుత్వం ఒక మెయిల్ అయితే వెళ్ళిందట. ఆ విషయం నారా లోకేష్ గారే చెప్పినారు. ఈ మెయిల్లో ఈసారి కూడా రాష్ట్రంలో ప్రభుత్వం మారబోతుందని, కాబట్టి కూటమి ప్రభుత్వంతో ఎలాంటి ఒప్పందాలు చేసుకోవద్దు అని చెప్పేసి దాంట్లో ఉందట. ఏకంగా టీడీపీ పార్టీ డైరెక్ట్గా పోస్ట్ చేసిన నారా లోకేష్ గారు చెప్పినారు. మురళీకృష్ణ అనే వ్యక్తి సింగపూర్ ప్రభుత్వంలో మంత్రులు, హై కమిషన్కు సైతం మెయిల్స్ పంపాడని, ఏపీలో అస్థిర ప్రభుత్వం ఉందని, ఈసారి ప్రభుత్వం మారిపోబోతుందని ఈమెయిల్లో ఉందని నారా లోకేష్ గారు చెప్పారు. కాబట్టి ప్రభుత్వంతో ఎలాంటి ఒప్పందాలు చేసుకోవద్దని కూడా అందులో కోరాడని చెప్పేసి చెప్పుకొచ్చారు. దీనిపై ఆరా తీస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి చెందినటువంటి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్ సంస్థలో పనిచేసేటటువంటి ఉద్యోగిగా తేలిందన్నారు. ఇది రాజకీయాల్ని నేరపూరితం చేయడమే అని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం అయితే జరిగింది. ఇది సంగతి అండి.
పక్క రాష్ట్రం వాళ్ళేమో వాళ్ళు అవసరాల కోసం ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, అధికార పార్టీలు కావచ్చు, అన్నీ ఒక్కసారిగా కలిసిపోయి ఏకదాటిన వాళ్ళేమో ఉద్యమాలు చేస్తుంటారు ఇతర రాష్ట్రాల మీద. కానీ మనం మాత్రం ఏంటంటే మన బొక్కలు తీసుకెళ్ళి సరే డెవలప్ చేసుకుందాం, ఏమవుతుంది ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు అటు ఇటు పోతే పోయింది, కానీ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ కదా, ఉద్యోగ కల్పన జరగట్లేదు కదా, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోవాల్సి వస్తుంది కదా చదువుకొని చిన్నప్పటి నుంచి. కంపెనీలు ఎక్కడ ఎక్కడ ఉద్యోగ కల్పన చేస్తున్నారు ఏంటంటే ఈ విధంగా వచ్చిన కంపెనీల్లో వచ్చినటువంటి సంస్థలను తరిమి కొడుతూ మెయిల్స్ పంపిస్తున్నటువంటి పరిస్థితి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి సంబంధించి ఆయన కంపెనీలో పనిచేస్తున్నటువంటి ఒక ఉద్యోగాన్ని తేలిందని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పినారు. ఇది సంగతి అన్నమాట. ఇంత దారుణమైన స్థాయిలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. ఇంతకంటే నీచాతి నీచం ఇంకేమైనా ఉంటుందా? ఇది సంగతి.